శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారండి? అంతా బాగుండాలని ఆ దత్తాత్రేయుల వారిని ప్రార్థిస్తూ ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా పకోడీ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా అందరూ నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని, ఇలా పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని ఇలా బౌల్లో వేసుకోవాలండి. మనకి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి శనగపిండి. ఇలా శనగపిండిని ఆనియన్స్ ఉన్న బౌల్లో వేసుకొని ముందుగా వాటర్ వేయొద్దండి. ఆనియన్స్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తోనే మ్యాక్సిమం మనకు సరిపోతుంది పిండి కలుపుకోవడం అనేది. ఒకవేళ మీకు సరిపోలేదంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చక్కగా కలుపుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును వేసుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత మనకి డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా విడివిడిగా ఆనియన్స్ని ఇలా వేసుకోవాలండి. ఇలా విడివిడిగా వేసుకుంటే మనకి మంచిగా క్రిస్పీగా వస్తాయండి. ఇదిగోండి ఇలా ఇలా చక్కగా మంచిగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా విడివిడిగా వేసుకుంటే నాకు చూడండి ఎలా వచ్చాయో, ఆనియన్స్ ఆనియన్స్గా భలే ఉంటాయండి తింటుంటే మంచిగా క్రిస్పీగా. ఇదిగోండి ఇక్కడ మా పాప చూడండి, మా పాపకి ఇలా చేస్తే చాలా ఇష్టం అండి. సూపర్ ఉన్నాయి మమ్మీ, బాగా బాగా వచ్చాయి అని చెప్తుంది. ఓకే, thank you అండి, బాయ్.